వేమూరు మండలంలో నిర్వహించిన మీకోసం ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమంలో మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు పాల్గొన్నారు. వేమూరు మండలంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల నుండి వివిధ సమస్యలపై వచ్చిన అర్జీలను నక్కా ఆనంద్ బాబు స్వీకరించారు. అనంతరం సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కరించే విధంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం వేమూరు ఎంపీడీఓ కార్యాలయంలో మండల ఉద్యోగస్తుల ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రాండ్ సెమీ క్రిస్మస్ వేడుకల్లో నక్కా ఆనంద్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి మండల ఉద్యోగస్తులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రేమ, శాంతి, సౌభ్రాతృత్వం వంటి విలువలు సమాజంలో మరింత బలపడాలని ఆయన ఆకాంక్షించారు.
అదేవిధంగా అధికారులు అందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను. ప్రతి వారం ఒక్కో మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తులన్నీ కూడా స్వీకరించి సత్వర పరిష్కారానికి చర్యలు చేపట్టడానికి PGRS ఎంతగానో ఉపయోగపడతా ఉంది. ఒక బాధ్యత, జవాబుదారితనం అధికారులు పెంచడానికి అన్ని స్థాయిల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారి కార్యాలయం దగ్గర నుంచి అన్ని స్థాయిల్లో ఈ ప్రజా సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి అనేక విధాలుగా పనిచేస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నిన్న మొన్న రెండు రోజులు జరిగినటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, అధికారులు ప్రజాప్రతినిధుల విషయం ప్రజలకు అందుబాటులో ఉండాలి.
పట్టుకోమ్మ. ఉండం. తీసుకో, పక్కరమ్మ.
ఏంటి విడో పెన్షన్
అది తప్పుకో, తప్పుకో.
పెన్షనా? ఏం పెన్షన్? ఎందుకు రాలేదు అంతకుముందు?
నాగబాబు,
కారణం ఉండి ఉంటుంది, కారణం ఏదో ఉండి ఉంటుంది.
నాగబాబు.
పొలం ఉందా?
రెండు.
క్రైస్తవేతరులు కూడా యేసుక్రీస్తు జన్మాన్ని ఒప్పుకుంటారు, ఆయన మరణాన్ని ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే చరిత్ర క్రీస్తు శకం క్రీస్తు పూర్వం యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన చుట్టూతానే కాలమానం అంతా తిరుగుతూ ఉంటాం. దాంతోపాటు యేసుక్రీస్తు చెప్పినటువంటి అంశాలు ఈ లోకంలో జీవించినంత కాలం ఆయన చెప్పినటువంటి అంశాలు మానవాళికి ఎవరు కూడా ఇబ్బంది కలిగించేటటువంటి అంశాలు కాదు. అందరూ కూడా ప్రేమగా ఉండమని చెప్పాడు, కరుణతో ఉండండి అని చెప్పాడు, జాలితో ఉండండి అని చెప్పాడు, ఎదుటి వాడికి సహాయం చేయమని చెప్పాడు. ఇదే కదా మంచిగా కదా చెప్పింది. ఇంతమించి ఏ కక్షలో కార్పణ్యాలు దేనికి తావులేదు. ఒక చెంపను కొడితే రెండో చెంప చూపిస్తాం అనేది యేసుక్రీస్తు చెప్పిన మాట. తర్వాత గాంధీ మహాత్ముడు చెప్పాడని మనం.